ఏపీలో అసెంబ్లీ ఎన్నికల వేళ స్పీకర్ Tammineni Sitaram సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీలు ఫిరాయించారన్న ఫిర్యాదుల నేపథ్యంలో 8 మంది రెబల్ ఎమ్మెల్యేపై వేటు వేశారు. వేటు పడిన వారిలో 4 వైసీపీ, మరో 4 టీడీపీ రెబల్స్ ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవితో పాటు టీడీపీ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, కరణం బలరాం, మద్దాలిగిరిపై అనర్హత వేటు వేశారు. శాసనసభలో ఈ 8 స్థానాలు ఖాళీ అయినట్లు assembly secretary general PPK Ramacharyulu ఎన్నికల సంఘానికి వెంటనే సమాచారాన్ని పంపారు. ఈ మేరకు నేడు కేబినెట్ వెలువడనుంది. రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీలో ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలపై వేటు పడడం ఇదే ప్రథమం. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల వేళ స్పీకర్ Tammineni Sitaram సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీలు ఫిరాయించారన్న ఫిర్యాదుల నేపథ్యంలో 8 మంది రెబెల్ ఎమ్మెల్యేలపై వేటు వేశారు. వేటు పడిన వారిలో 4 వైసీపీ, మరో 4 టీడీపీ రెబల్స్ ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవితో పాటు టీడీపీ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, కరణం బలరాం, మద్దాలిగిరిపై అనర్హత వేటు వేశారు. శాసనసభలో 8 మంది స్థానాలు ఖాళీగా అయినట్లు assembly secretary general PPK Ramacharyulu ఎన్నికల సంఘానికి వెంటనే సమాచారాన్ని పంపారు. ఈ మేరకు నేడు గెజిట్ వెలువడనుంది. రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీలో ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలపై వేటు పడడం ఇదే ప్రథమం. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఏపీ అసెంబ్లీలో జరిగినటువంటి వ్యవహారం సంచలనంగా మారింది. రాజకీయంగా కూడా గత కొన్ని దఫాలుగా కూడా అనర్హత ఎదుర్కొంటున్నటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారిని విచారణకి హాజరు కావాలని చెప్పి స్పీకర్ నోటీసులు జారీ చేశారు. అయినప్పటికీ కూడా ఈ 8 మంది శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళు స్పందించకపోవడం, స్పీకర్ కు సరైనటువంటి సమాచారం ఇవ్వకపోవడం, కొన్ని కారణాలు, సాంకేతిక కారణాలు చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే స్పీకర్ పూర్తిగా అసెంబ్లీలో సభ్యుల యొక్క హక్కులను, వాటి పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాలను, చట్టాల్లో ఉన్నటువంటి వ్యవహారాలు పరిశీలించిన తర్వాత అనర్హతకు సంబంధించినటువంటి అంశం పైన వేటు వేసినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందని కూడా ఒక రకంగా ఆసక్తికరం మారింది. ఇరు పార్టీల నుంచి 8 మంది శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు ఈ వ్యవహారం మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, న్యాయపరంగా ఉన్నటువంటి అంశాలను కూడా పరిశీలిస్తున్నట్టుగా చెబుతున్నారు. దీంతో 8 మంది మీద తీసుకున్నటువంటి చర్యలపైన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకో వైపు చూస్తే కనుక ఖాళీ అయినటువంటి అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నుంచి సెక్రటరీకి సమాచారం అందింది, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, అదేవిధంగా ఎన్నికల సంఘానికి కూడా సమాచారం అందించారు. Varalakshmi.
Right Harish, thank you.